ఈ నెల 19వ తేదీ నుంచి 24వ తేదీ వరకు దావోస్ పర్యటనకు వెళ్ళబోతున్నారు ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు. ఆయనతో పాటు నారా Lokesh కూడా ఈ పర్యటనకు వెళ్ళబోతున్నారు. వీళ్లతో కొందరు మంత్రులు కూడా ముఖ్య అధికారులతో సహా దావోస్ పర్యటనకు వెళ్ళబోతున్న నేపథ్యంలో ఈ 5 రోజుల పాటు పూర్తిగా ఎంతవరకు డిప్యూటీ సీఎంగా ఉన్న Pawan కళ్యాణ్కి పూర్తి హోదా కల్పిస్తారు అనేది వాస్తవానికి అంతర్జాతీయ ఎకనామికల్ ఫోరం సదస్సులో Chandrababu, నారా Lokesh ఇద్దరు పాల్గొంటారు. ఈ సదస్సులో వీళ్లతో పాటు పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ కూడా వెళ్తున్నారు. అలాగే సీఎం కార్యదర్శి కార్తికేయ మిశ్రా, సీఎం భద్రతాధికారి శ్రీనాథ్, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి యువరాజు, అలాగే ఏపీ ఈడీబీ సీఈఓ సాయికాంత్ వర్మ, కుప్పం ప్రాంతీయ అభివృద్ధి ప్రాజెక్టు అధికారి వికాస్ మర్మత్ కూడా దావోస్ వెళ్తున్నారు. అంటే ముగ్గురు మంత్రులు, ఒక ముఖ్యమంత్రి, కీలక అధికారులు ఈ దావోస్ పర్యటనలో పాల్గొంటారు. అంతర్జాతీయ వేదికని పంచుకుంటారు. అక్కడ మాట్లాడే అవకాశం మాత్రం ఖచ్చితంగా వీళ్ళ ముగ్గురికి వస్తుందా అంటే టీజీ భరత్కి లేదంటే నారా Lokesh కి, Chandrababu నాయుడు గారికి వస్తుందా, లేదంటే ఇద్దరికైతే గ్యారంటీగా వస్తుంది. Chandrababu నాయుడు గారు, నారా Lokesh అయితే మాట్లాడతారు. అయితే ఇక్కడ ఈ దావోస్ పర్యటన సందర్భంగా 4-5 రోజుల పాటు ఏపీలో పాలనా వ్యవహారాలు ఎవరు చూసుకుంటారు అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. ఉప ముఖ్యమంత్రిగా Pawan కళ్యాణ్ ఉన్న నేపథ్యంలో ఆయనకి ఈ వ్యవహారాలు అప్పచెప్తారా అనేది. కానీ గతంలో అంటే ఒక దశాబ్ద కాలం క్రితం అయితే సీఎం ఎప్పుడైనా అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తే చూసుకునేందుకు ఎవరో ఒకరికి బాధ్యతలు అప్పగించేశారు. ఇప్పుడు అంతా డిజిటల్ యుగం సాగుతోంది. దాంతో ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు అక్కడి నుంచి ఆపరేట్ చేయొచ్చు పరిపాలన, అది పెద్ద ఇబ్బంది ఏం కాదు. Jagan కూడా సీఎంగా ఉన్నప్పుడు ఆయన విదేశాల పర్యటనకు వెళ్ళినప్పుడు ఎవరికి పాలన అప్పచెప్పలేదు. ఇప్పుడు కూడా అదే జరగబోతుంది అనేది ఆయన. అయితే వాస్తవానికి ఆర్థిక మంత్రి కూడా దావోస్ టూర్ వెళ్ళాలి. ఇంతకు ముందు యనమల రామకృష్ణుడు అలాగే అప్పుడు ఆయన తీసుకుని వెళ్ళారు Chandrababu నాయుడు గారు. కానీ ఇప్పుడు పయ్యావుల కేశవ్ ఉన్నారు ఆర్థిక మంత్రిగా, ఆయన అయితే తీసుకెళ్ళట్లేదు, ఆయన కూడా వెళ్ళట్లేదు. ఆయన కూడా ఇప్పుడు ఏదో పని ఉందని ఆగిపోయారు, ఏదో సంథింగ్. ఆ దావోస్ వెళ్ళే వాళ్ళ లిస్టులో అయితే ఆయన పేరు లేదు. ఏపీలోనే ఆర్థిక శాఖలో కీలక పనులు ఉన్నాయి కాబట్టి ఆయన ఇక్కడే ఉండిపోయారు అనేది. కాకపోతే ఏ రంగం నుంచి అయినా సరే ప్రస్తుతం దావోస్ నుంచి పెట్టుబడులు ఆకర్షించే పని అయితే మాత్రం ఎవరు వెళ్ళినా చేయాలి. ఏ రంగాల్లో పెట్టుబడులు పెడితే ఏ రకమైన ప్రోత్సాహం అందిస్తుంది అనేది కూడా ఒక స్పష్టమైన అజెండా సిద్ధం చేసుకుని Lokesh కానీ Chandrababu నాయుడు గారు కానీ వెళ్తున్నారు అనేది. కాకపోతే ఆయన అక్కడ ఉన్న అన్ని రోజులు కూడా రిమోట్తోనే ఆయన ఆపరేట్ చేసేస్తారు తప్ప Pawan కళ్యాణ్కో లేదంటే ఇంకొకరికో ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉండదు అనేది టీడీపీ నుంచి వినిపిస్తున్నమాట.